Patriji గారు చెప్పారు ఇవాళ మార్నింగ్, ఎవడైతే ఇందులో సేవ చేస్తూ ఉంటారో, ఈ మార్గంలో జ్ఞానం పొందుతారో, జ్ఞానాన్ని అందరికీ బోధిస్తూ ఉంటారో, ఆ రకమైన కృషి చేస్తూ ఉంటారో, వాళ్ళ కోసం గొప్ప గొప్ప వాళ్ళంతా చనిపోయిన తర్వాత తీసుకెళ్ళడానికి వస్తారు, గొప్ప లోకాలకి తీసుకెళ్తారు. అసలు వాళ్ళ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మనం తెలుసుకోవాలి. అది ఆ స్థితికి మనం రావాలి. కొంచెం చెప్తాను నేను ఒక ఎగ్జాంపుల్ చూడండి మీరు. చివరికి ఆ స్థితికి రావాలి. ఏంటంటే, ఓ సాధువు గారు ఇలాగే ఆధ్యాత్మిక మార్గంలో, ఈ జ్ఞాన మార్గంలో బాగా ఎదిగాడు, సాధన చేశాడు, అన్నీ చేశాడు, చాలా గొప్ప స్థాయికి వెళ్ళిపోయాడు. అహం బ్రహ్మాస్మి అన్నది తెలుసుకోవడం కాదు, తత్వమసి అన్నది కూడా అర్థమైంది. అంటే అంతా భగవత్ స్వరూపమే. భగవంతుడు కానిది, భగవంతుడు లేనిది అంటే ఏది లేదు. ప్రతిదీను, ప్రతి ఒక్కడు ప్రతిది. మరి ఆయన ఉండే ఊళ్ళో అందరూ ఉండరుగా స్థాయిలో, ఆయనంటే ఆ స్థాయికి చేరుకున్నాడు. ఒకడేటో ఈయన మీద పడక ఒక కర్రటి నెత్తి మీద కొట్టాడు. చాలా కోపం వచ్చి ఈయన మీద వస్తే రక్తం కారింది, ఈయన స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు అందరూ కలిసి ఏం చేశారంటే ఓ హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళాక అక్కడ ట్రీట్మెంట్ అది చేశారు. అన్నీ చేసి కాసేపటికి కొన్ని గంటలకి కోలుకున్నాడు ఆయన. కోలుకుంటే అప్పుడు ఆ కాంపౌండర్ ఏం చేశాడంటే ఓ గ్లాస్తో పాలు పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి ఆడికి ఇస్తున్నాడు. స్వామీజీ కాస్త ఈ పాలు తాగండి మీరు అని. వాడిని చూసి, ఏంటయ్యా స్వామి, ఓ పక్క ఏమో కర్రెట్టు కొట్టావు, ఇప్పుడేమో పాలిచ్చి తాగండి అంటున్నావు, ఇదేం పని అయ్యా, ఇది నీకేమన్నా తగునా అన్నాడు. ఆడ ఆశ్చర్యపోయాడు, ఇదేంటిది, ఈ స్వామీజీ ఇలా మాట్లాడతాడు, నేను ఎక్కడ కొట్టానండి మిమ్మల్ని కరెక్ట్ అన్నాడు. ఓ నాకు తెలియదు అనుకున్నావేంటి, నాకు తెలుసులేవయ్యా, కొట్టింది నువ్వే, మళ్ళీ పాలు ఇచ్చేది నువ్వే, ఇలాగా నువ్వు చేసేది.
అంటే ఆశ్చర్యపోయాడు. ఏమండి మీరంటే పడనోడు ఆడెవడో కొట్టాడు, మీ భక్తుణ్ణి నేను, మీ ఇది నేను, నన్ను ఎలా అంటారేంటి అన్నాడు. చాలు చాలే, ఇలాంటి మాటలేమి నా దగ్గర మాట్లాడుకో, నువ్వెవరో నాకు తెలియదు అనుకున్నావా, ఎందుకు ఇలా చేసావు అన్నాడు. అప్పుడు వాడికి అర్థమైంది, ఈయన మన పరిస్థితిలో లేడు, ఈయన పరిస్థితి ఏంటంటే అంతా ఒకటైన భావంలో ఉన్నాడు, అంచేత కొట్టింది నేనే, మళ్ళీ ఇచ్చేసేది నేనే అనేటువంటి స్థాయికి వచ్చేసాడు ఈయన, అందుకు అలా మాట్లాడుతున్నాడు అని ఆయన భావించాడు. అప్పుడు స్వామి పోలే ఏదో అయింది ఏదో అయింది, కాస్త ముందు పాలు తీసుకోండి అన్నాడు. అలాగా ఆ స్థాయికి మనం రాగలిగితే నిజంగా గొప్పవాడు, గొప్పగా ఎదిగినట్టే లెక్క. దూషించినా ఆయనే, ప్రశంసించినా ఆయనే, ఒకడి వల్ల కష్టం వచ్చినా ఆయనే, నష్టం వచ్చినా ఆయనే, లాభం వచ్చినా ఆయనే, ఏది వచ్చినా ఆయనే. ఈ అవగాహన కలిగి ఉండాలి. అంచేత అటువంటి ద్వంద్వాల్లో సమస్థితిలో ఉండాలి అని చెప్పి Patriji చెప్తూ ఉంటారు. మాన అవమానాల్లో, గెలుపు ఓటముల్లో మన మీద గెలిచింది ఎవరు, ఓడిపోయింది ఎవరు, మనతో ఏమీ లేదు. ఆయన ఒకటే, ఈయన ఒకటే. ఇక్కడ మనవాడు లేడు, పరవాడు లేడు, అంతా ఒకటే. అందుకే Patriji ఇదివరకు చెప్పేవారు, చాలామందికి ఈ జ్ఞానం లేక. చూడండి, పాకిస్తాన్ మీద ఇండియా గెలిస్తే ఓ గంతులు వేసేస్తారు, కేకులు కోసేస్తారు, ఇవి చేస్తారు, అవుట్లు బెయిల్ చేస్తారు. మళ్ళీ ఇండియా మీద పాకిస్తాన్ గెలిస్తే వీళ్ళు మళ్ళీ బయటికి రాలేరు. పాకిస్తాన్ మీద గెలిచాం గెలిచాం అని చెప్పి వీళ్ళు సంబరాలు చేసుకుంటారు. Patriji అనేవారు, ఇలాంటి మాటలు మాట్లాడాము అంటే మనం ఇంకా చాలా అజ్ఞానంలో ఉన్నట్లు లెక్క. అందుకే నేనేమంటానంటే, మన ఇండియా గెలిచింది, మన భారత్ గెలిచింది ఆ మాట నేను అన్నాను. పాకిస్తాన్ మీద మన ఇండియా గెలవడం కాదు, ఇండియా గెలిచింది అని అంటాను. ఇండియా మీద పాకిస్తాన్ ఓడిపోయింది అంటాం, లేకపోతే అది పాకిస్తాన్ గెలిచింది అంటాం. అలాగంటాం కానీ ఇలాగన్నామంటే అజ్ఞానంలో ఉన్నట్టే అని Patriji చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మన జ్ఞాన పరిధి ఎంత పెంచుకోవాలో ఒక్కసారి ఆలోచించండి. అలాంటి ప్రవర్తన ఆత్మజ్ఞానికే ఉంటుంది.